పెట్టిన నోట్లో.
ఇక్కడ వరకు వచ్చినట్టు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, మధ్యాహ్న సమయంలో నీ యొక్క జ్ఞాన గ్రంథమైన బైబిల్లోని ఒక గ్రంథమైన పరమగీతం భాగాలు మేము నేర్చుకుంటున్నాం తండ్రి. దానిలో ఒక భాగాన్ని పార్ట్ 7ని ఈరోజు ధ్యానిస్తుండగా మాకు తోడుగా ఉండమని, అర్థం కాని విషయాలు అర్థం చేసుకునే భాగ్యం తెచ్చామని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఇంటికి పెట్టు.
పరమగీతం పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5 ఒకసారి నైట్ చెప్పుకున్నాం మనం. గ్రంథ పరిచయం, గ్రంథకర్త పరిచయం, ఎవరికి అర్థమవుతుంది, గ్రంథ ప్రత్యేకతలు, గ్రంథ విభజన, మొదటి అధ్యాయం మొదటి వచనం, నీ నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక.
గాక.
ఒకసారి పరమగీతం మొదటి అధ్యాయం మొదటి వచనం చూడండి అందరూ. పరమగీతం మొదటి అధ్యాయం మొదటి వచనం, సొలొమోను రచించిన పరమగీతము.
సొలొమోను రచించిన పరమగీతం.
రెండవ వచనం, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును
నోటి ముద్దులతో గాక.
గాక.
గాక అనేది అయిపోయింది. అదే వచనంలో ఇంకా సగం ఉంది కదండి, సగం నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక వరకు మనం క్రితం 2 ఆదివారాల క్రితం నైట్ చెప్పేసుకున్నాం, ఒక వరుసని అన్నీ చెప్పేసుకున్నాం.
అవును.
దాని తర్వాత నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా
నీ ప్రేమ
మధురము.
మధురము.
మధురము, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకున్నాను గాక అంటే సరి అయిన మాటలతో దేవుడు మనకు ఉత్తరం ఇచ్చును గాక అని నేర్చుకున్నాం. ముద్దు అంటే ముద్దు కాదు, నోటి ముద్దు అంటే నోటి ముద్దు కాదు, నోటి దేవుని నోట మాట అని నేర్చేసుకున్నాం, అది అయిపోయింది. ఇది పార్ట్ 7. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము.
మధురము.
నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అంటే అర్థం ఏంటండి?
ద్రాక్షారసము కన్నా మధురము.
నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక అంటే నోటి ముద్దులు కాదు, ఏమీ కాదు, సరి అయిన మాటలతో దేవుడు నాకు ప్రత్యుత్తరం ఇచ్చును గాక.
సరైన మాట. గాక.
అలాగే నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. అది ఈరోజు మనం తెలుసుకుందామండి. ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము.
మధురము.
ఎవరి ప్రేమ?
నీ ప్రేమ.
నీ ప్రేమ అంటే ఇక్కడ అమ్మాయి మాట్లాడుతుందా, అబ్బాయి మాట్లాడుతున్నాడా, ప్రియుడు మాట్లాడుతున్నాడా, ప్రియురాలు మాట్లాడుతుందా? ప్రియురాలు. ప్రియురాలు అంటే ఎవరు?
సంఘం.
సంఘం మాట్లాడుతుంది. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక అంటే, గాక అంటే
ఇదిగో.
అలా జరుగును గాక.
చాలా జరగాలని కోరుకోవాలి సంఘము. నీ ప్రేమ
నీ ప్రేమ
ద్రాక్ష మధురము.
ద్రాక్షారసము కన్నా మధురము. మీ 6 భాగాలు విన్న వాళ్ళకి 7వ భాగం చాలా ఈజీగా అర్థమవుతుంది, వినకుండా ఇది వింటే ఏమీ అర్థం అవ్వదు. నీ ప్రేమ అంటే ప్రియుని యొక్క ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ప్రియుడు అంటే ఎవరు ఇక్కడ? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వారి ప్రేమ అంట ద్రాక్షారసము కన్నా మధురము. మరి జాగ్రత్తగా వెళ్ళిపోండి ఇంటికి.
అరే పాడేకి మీ మామ చూడు.
నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. నీ ప్రేమ, నీ ప్రేమ అంటే యేసుని యొక్క యేసు ప్రేమ. యేసుక్రీస్తు యొక్క ప్రేమను ఎలా చూపించాడంటే త్యాగంలో చూపించాడు. అది మీకు అర్థం అవ్వాలి అంటే ఇక్కడ ఏం రాయబడింది అంటే ద్రాక్షారసం అనేది రాయబడింది. అందుకే ద్రాక్షారసం ఎలా వస్తుంది? ద్రాక్ష చెట్టు నుండి ద్రాక్ష గెలను తెంచి వాటిని పెద్ద పెద్ద తొట్టెల్లో వేసి మొరటు వారి చేత తొక్కబడుతుంది, నలిపివేయబడుతుంది, పిండబడుతుంది, నలగబడుతుంది, చిత్రహింసలకు గురవుతుంది. ఏంటది?
ద్రాక్ష
ద్రాక్ష కాయ. అప్పుడు దాని నుంచి వచ్చేదే ద్రాక్ష రసం.
రసం.
ఈ ఉదాహరణకి ఇప్పుడు మనకు అవన్నీ చూడలేదు, తెలియదు కాబట్టి మన ఇంట్లో ద్రాక్ష రసం రావాలంటే ఏలూరు నుంచి కొనుక్కొస్తాం, బాగానే ఉంటుంది, పీకుతాం, బాధే కదా.
మిక్సీ పట్టాలి.
తర్వాత కడుగుతాం, చుక్క చుక్క నీళ్ళు పోసి కడుగుతాం, బిందె నీళ్ళు పోసేస్తాం, వాటిని అలాగా తీసుకెళ్ళి పోసేస్తాం, తోడేస్తాం, మిక్సీలో వేస్తాం, పైన మూత పెట్టేస్తాం, కరెంట్ ఆన్ చేస్తాం, ఇష్టం వచ్చినట్టు తిప్పుతాం.
పేస్ట్ పేస్ట్ అవ్వాలి.
పేస్ట్ పేస్ట్ అవ్వాలి. తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ కాస్త నీళ్ళు పోసి కాస్త పందారేసి మళ్ళీ తిప్పుతాం. మళ్ళీ వడగట్టే దాంట్లో కానీ గుడ్లో కానీ వేసి గట్టిగా నొక్కి పెట్టి పిండితే వస్తుంది రసం, ద్రాక్ష రసం. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము.
వాడంత టేస్ట్.
యేసుక్రీస్తు ప్రేమను ఎలా చూపించాడు అంటే త్యాగంలో చూపించాడు. పూర్వకాలంలో ఎలా చూపించేవాళ్ళంటే ద్రాక్ష చెట్టు నుంచి ద్రాక్ష గెలను తెంచి పెద్ద పెద్ద తొట్టుల్లో వేసి మొరట మనుషుల చేత తొక్కబడి నలిపివేయబడి దాని నుంచి రసం అనేది తీయటం అనేది జరిగింది. దాని నుంచి వచ్చేదే ద్రాక్ష రసం. ఈ ద్రాక్షారసం ఎంతో మందిని సంతోషపరచడానికి, ఆనందపరచడానికి, బాధలను మర్చిపోవడానికి, రోగాలు తీయడానికి ఉపయోగపడుద్ది. ద్రాక్షారసం అనేది ఒకటి సంతోషపరచడానికి, ఆనందపరచడానికి, బాధలను మర్చిపోవడానికి, రోగాలను తీయడానికి ఉపయోగపడుతుంది. చాలామంది నిద్ర రాకపోతే నిద్ర మాత్రలు వేసుకుంటారు.
ద్రాక్ష జ్యూస్ తాగితే చాలు.
రాత్రి పడుకునే ముందు మీరు ఎన్ని మానసిక వేదనలు ఉన్నా ఒక లోటాకి పెద్ద చిన్న గ్లాస్కి మధ్యలో వచ్చిన 300 ml అనుకోండి, చిక్కగా జ్యూస్ చేసుకుని తాగండి, తెల్లారే వరకు తోసినా కూడా లేవరండి, అంత మత్తుగా ఉంటుంది.
మస్తుగా ఉంటుంది.
మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి, సంతోషంగా నిద్రపడుద్ది, ఆనందంగా ఉంటుంది. బాధలు మర్చిపోవటం అంటే మత్తుగా నిద్రపడితే అన్నీ మర్చిపోతాం కదండి. రోగాలు తీయడానికంటే మన కడుపులో ఏదన్నా జబ్బులు ఉంటే తగ్గించడానికి కూడా ప్యూర్ ద్రాక్షరసం అనేది ఉపయోగపడుతుంది.
ఉపయోగం
యేసుక్రీస్తు ప్రేమ, క్రీస్తు ప్రేమ, యేసు ప్రేమ, అదే సంఘం అంటుంది నీ ప్రేమ, నీ ప్రేమ.
త్యాగంతో ద్రాక్ష ప్రేమ.
1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 16 వచనం చూడండి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 వచనం. ఆయన మన నిమిత్తం తన ప్రాణము పెట్టెను కనుక దీని వలన ప్రేమ ఎట్టిదని మనము తెలుసుకొనుచున్నాము. ఏంటండి ఏముంది సంఘం ఏమంటుందంటే నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము.
ఆయన మన నిమిత్తం
నీ ప్రేమ, యేసుక్రీస్తు ప్రేమను ఎలా చూపించాడంటే త్యాగంలో చూపించాడు. ద్రాక్షారసం రావడానికి ఎంత కష్టం అవుతుందో అలాగే తన శరీరాన్ని అంత నలగొట్టుకుని మనకి తన ప్రేమను చూపించాడు.
అంత కష్టపడి
యేసుక్రీస్తు ప్రేమ ఎలా ఉంటుంది అనేది 1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టెను కనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము.
ప్రాణం పెట్టి తెలుసుకొనిస్తున్నాము.
సంఘం ఏమని అడుగుతుందంటే నీ ప్రేమ, నీ ప్రేమ అంటే యేసుక్రీస్తు ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే ప్రాణాన్ని పెట్టినంత ప్రేమ అనమాట.
పెట్టినంత ప్రేమ,
నీ ప్రేమ, నీ ప్రేమ తన ప్రాణమును మనందరి కోసం ప్రేమించి మన కోసం పెట్టడం అనేది జరిగింది.
పెట్టిన
యేసు కూడా సిలువ అని ద్రాక్ష తొట్టిలో రోమా సైనికుల చేతిలో నలగగొట్టబడి ప్రాణం పెట్టి ప్రేమ అనే మాధుర్యాన్ని సంఘానికి ఇచ్చాడు.
పంచారు.
అంతే కదండి. యేసు కూడా ద్రాక్షారసంతో ఎందుకు పోల్చారనే చెప్పుకుంటున్నాం మనం. యేసుక్రీస్తు కూడా సిలువ అనే ద్రాక్ష తొట్టిలో రోమా సైనికుల చేతిలో నలగగొట్టబడి ప్రాణం పెట్టి ప్రేమ అనే మాధుర్యాన్ని సంఘానికి ఇవ్వడం అనేది జరిగింది.
నలగొట్టబడి
అందుకే ఏమంటుందంటే సంఘం, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము.
ద్రాక్ష మధురమైన
ఈ లోకంలో మనుషులు ద్రాక్షారసం కోసం ప్రాకులాడతారండి. తాగుబోతులు చూస్తే అస్సలు మానమన్నా మానరు. ఇది త్రాగందే బతకలేమంటారు, తాగితే స్వర్గం చూస్తామంటారు, దాంట్లో ఎంత మజా ఉందో మీకు తెలియదు అని మనతో చెప్తారు. ద్రాక్షారసం త్రాగిన వారిని అడిగామనుకోండి, మాకు శారీరక ఆనందం కలుగుతుందంటారు. త్రాగని వారిని అడిగితే చెప్పలేరు కదా.
ఏం చెప్పలేరు.
త్రాగేవాళ్ళు ఎలా ఉంది అంటే చెప్తారు.
అలా ఉంది అలా ఉంది చెప్తారు.
త్రాగని వారు దాని గురించి ఏమి చెప్పలేరు.
ఏం చెప్పలే, ఏం చెప్పలే.
గట్టిగా మాట్లాడితే వాళ్ళకి వచ్చే ఆనందం ఏంటంటే శారీరక ఆనందం మాత్రమే కలిగిద్ది. ద్రాక్షారసం తాగే వాళ్ళకి ఆత్మీయ ఆనందం కలగదండి. దాంట్లో ఆత్మీయ ఆనందం లేదు, శారీరక ఆనందం మాత్రమే కలుగుతుంది. అదే క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని రుచి చూసిన వాడికి శారీరక ఆనందము, ఆత్మీయ ఆనందము మరియు మానసిక ఆనందం కూడా కలిగిద్దంటండి.
మానసిక
ద్రాక్షారసం మాత్రం తీసుకున్న వాడికి శారీరక ఆనందం మాత్రమే, దాంట్లో మాధుర్యాన్ని అనుభవిస్తాడు. క్రీస్తు మాధుర్యాన్ని, క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని రుచి చూసిన వాడికి శారీరక ఆనందం, మానసిక ఆనందం, ఆత్మీయ ఆనందం కూడా పొందుతాడు. త్రాగుడు అలవాటు ఉన్నవాడిని మాన్పించాలంటే చాలా కష్టం. కరెక్ట్గా రోజు 6ంటికి తాగుతాకి వెళ్తున్నాడు అనుకుందాం, మన బెస్ట్ ఫ్రెండ్ అనుకుందాం. వాడిని ఎలాగైనా ఆపాలని ఆ రోజు ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసి కరెక్ట్గా ఆడినే పెద్దగా ఇన్వైట్ చేసి కరెక్ట్గా 6ంటికి ఆడి చేత కేక్ కట్ చేయించాలని చాలా హంగామా చేసి పొద్దున్నుంచి సాయంకాలం కూడా మనిషిని కదలనివ్వకుండా చూసి కరెక్ట్గా 6 అయిన తర్వాత టాయిలెట్ అని బయటికి వెళ్ళాడు. ఇంకా అసలేడు.
అయిపోయాను.
అంటే మన వల్ల అయిద్దండి అది. అంతగా ద్రాక్షారసానికి బానిసలు అవుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే క్రీస్తు ప్రేమ మాధుర్యానికి మనం కూడా
అలా బానిసం అవ్వాలి.
అలా బానిసలు అవ్వాలి. అది నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ఒక మాటలో చెప్పాలంటే క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని రుచి చూసిన వాడికి సంపూర్ణ ఆనందం అనేది పొందుతాడు, పొందగలుగుతాడు. త్రాగుడు అలవాటు ఉన్నవాడిని మాన్పించాలంటే ఆ టైంకి ప్రాణం వాడికి విలవిల్లాడిపోతుంది, ప్రాణం విలవిల్లాడిపోతుంది, ప్రాణం విలవిల్లాడిపోతుంది. నేను త్రాగపోతే ఉండలేను, అసలు ఏం జరుగుతుందో తెలియదు, పిచ్చెక్కిపోద్ది అని చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని రుచి చూసిన వాడికి చర్చికి రావాలన్నా బైబిల్ చదవాలన్నా చదవకపోతే రాకపోతే ప్రాణం విలవిల్లాడిపోతుందని చెప్పగలగాలి. వాళ్ళు ఎలాగ దానికి బానిసలు అవుతున్నారో మనం దీని మాధుర్యానికి, వాళ్ళు ఆరోగ్యాన్ని పాడు చేసే ద్రాక్షారసానికి ఎలా మాధుర్యానికి బానిసలు అవుతున్నారో మనం క్రీస్తు ప్రేమ మాధుర్యానికి బానిసలుగా మారాలి.
బానిసలు బానిసలు
ఆదివారం చర్చికి వెళ్ళకపోతే నా ప్రాణం విలవిలగా కొట్టుకుపోతుంది అని అనగలగాలి. ద్రాక్షరసం వాళ్ళు ఏమంటారు? అమ్మో ఈరోజు కానీ తాగకపోతే నా ప్రాణం విలవిలలాడిపోతుంది, ఏమైపోతుందో కూడా తెలియదు అంటారు. త్రాగుబోతులు మద్యం కోసం ప్రాకులాడిన దానికన్నా ఎక్కువగా ఒక విశ్వాసికి దేవుని యొక్క క్రీస్తు యొక్క ప్రేమ మాధుర్యాన్ని అనుభవించడానికి ప్రాకులాడాలి. ఏమండి, త్రాగుబోతులు మద్యం కోసం ప్రాకులాడిన దానికన్నా ఎక్కువగా ఒక విశ్వాసి దేవుని ప్రేమ మాధుర్యాన్ని అనుభవించడానికి ప్రాకులాడాలి. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి, 5వ అధ్యాయం 18వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక. ద్రాక్షారసం ఉందా?
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం.
మరియు మద్యముతో మత్తులై యుండకుడి,
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మలో పూర్ణులై ఉండుడి.
దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మ యుండుడి.
అంటే మద్యపానులు మద్యానికి బానిసలైపోతున్నారు. మీరు మద్యంలో మత్తులై ఉండకండి, క్రీస్తు ప్రేమ మత్తులో ఆత్మపూర్ణులై ఉండండి. మద్యం మనిషిలో ఉండి ఏదో చేస్తుంది, ఏదో మాట్లాడిస్తుంది. మత్తు దిగిపోయిన తర్వాత ఇదంతా నేనే చేశానా అంటారు, ఏమి ఎరగనట్టు. క్రీస్తు ప్రేమకు కూడా మనం బానిసలం అవ్వాలి. అందుకే ఎఫెసీ పత్రికలకు రాయబడిన మాట ఏంటంటే ఆత్మలో పూర్ణులై ఉండండి అంటే. కాబట్టి మనం అందరం కూడా మద్యంతో మత్తు అనే మాటను ఎందుకు వాడారంటే ఇక్కడ అది మనకి భావం అనేది అర్థం అవటానికి ఆత్మలో పూర్ణులై ఉండాలి. ఈ ప్రేమ మనకు కావాలి అంటే ఖచ్చితంగా మనకు పరిశుద్ధాత్మ సహాయం అనేది కావాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో,
వ్యభిచారులు అయినను
వ్యభిచారి అయినను.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం.
వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైన లోభి అయినను, క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి.
అపవిత్రుడైనను లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు. 6:5 చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక,
దాసులారా, యథార్థ హృదయం గలవారై.
దాసులారా, రోమీయులకు రాసిన పత్రిక చూడండి, 5వ అధ్యాయం 5వ వచనం.
5:5.
ఎందుకనగా ఈ నిరీక్షణ
ఎందుకనగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం,
ఒకటో కొరింథీయులు
ఎఫెసీయులకు రాసిన పత్రిక
వచ్చిందట.
5వ అధ్యాయం.
ప్రభువైన యేసు దినమందు వారు
ఈ ప్రేమ, దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ ఎవరు మన హృదయంలోనికి పంపించారు అంటే పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మన హృదయంలోనికి ఇది కుమ్మరించడం అనేది జరిగింది.
ఇప్పుడు
18వ వచనం ఇందాక మీరు చదివారు చూసారా?
మరియు మద్యంతో
మద్యముతో మత్తులై ఉండక ఆత్మలో పూర్ణులై ఉండండి.
ఆత్మపూర్ణులై
ఆత్మలో పూర్ణులై ఉండాలి అంటే ఖచ్చితంగా మనలోకి పరిశుద్ధాత్ముడు సహాయం ఉంటేనే మనం ఆత్మలో పూర్ణులై ఉంటాం.
రావాలి,
ఆత్మలో పూర్ణులు అవ్వాలి, పరిశుద్ధాత్ముడు రావాలంటే ఖచ్చితంగా మనం బాప్తిస్మం అనేది తీసుకోవాలి.
తీసుకోవాలి,
తీసుకుంటే పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలోకి కుమ్మరింపబడుతుంది. అప్పుడు మనం ఆత్మలో పూర్ణులమై ఆత్మలో మత్తులమై ఉండటం అనేది జరుగుతుంది. మద్యం కోసం తప్పించినట్లుగా ఆత్మలో పూర్ణులు అవడానికి తప్పించాలి. క్రీస్తు ప్రేమకు బానిసలం అవ్వాలి క్రైస్తవులందరూ. త్రాగుడు నుండి మాన్పించాలంటే చాలా కష్టం, అవునండి. అలాగే మనం చర్చిని మాన్పించడం కూడా అపవాదికి చాలా కష్టంగా మారాలి.
ఉండాలి.
వాక్యంలో ఉన్న ఉన్నతమైన స్థానానికి మనం వెళ్ళినప్పుడు ఇటువంటి ఆలోచనలు అనేవి మనకి వస్తాయి. దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ హృదయం నిండా నింపబడిన వారు ఈ లోక మాధుర్యాన్ని మాత్రం ఎప్పుడు కూడా కోరుకోరు. దేవుని ప్రేమ మాధుర్యాన్ని మాత్రం, క్రీస్తు మాధుర్యాన్ని మాత్రమే కోరుకోవడం అనేది జరుగుతుంది. క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని రుచి చూసిన వాడు లోక మద్యం జోలికి పోడు, లోక ఆనందాల జోలికి పోడు, లోకంలో ఆనందించే వాటి కోసం పాకులాడడు, లోకాశల వైపు వెళ్ళడు, పబ్బుల వైపు రెస్టారెంట్ల వైపుకి వెళ్ళడు. ఇవి అతన్ని ఆకర్షించలేవు.
లేవు,
క్రీస్తు ప్రేమ ఆకర్షించబడిన వాడు లోకం చేత ఆకర్షింపబడడు.
ఆకర్షించబడడు
లోకంలో ఆనందించే స్థలాలు కొన్ని ఏర్పాటు చేసుకున్నారు, తెలుసు కదా మీకు.
తెలుసు.
అవేవి కూడా ఈ క్రీస్తు వాక్యంలో ఆత్మలో పూర్ణుడైన వాడిని ఆకర్షించలేవు. భక్తి గలవాడికి ఆనందించే స్థలాలు వేరు, ఆనందించ చేసే పదార్థాలు కూడా వేరు. భక్తి గలవాడిని ఆనందపరిచే స్థలాలు వేరు, ఆనందపరిచే పదార్థాలు వేరు. ఆనందపరిచే స్థలం చర్చి, పదార్థం వాక్యం.
పదార్థాలు
అన్ని లోకంలో ఉన్నవాడికి ఆనందపరిచే స్థలాలు వేరే ఉంటాయి, పదార్థాలు కూడా వేరే ఉంటాయి.
పదార్థాలు అంటే
నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము.
మధురం
అదే క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని అనుభవించే వాడికి వాడి పనులన్నీ వేరువేరుగా ఉంటాయి, వాడి వ్యవహారాలన్నీ వేరుగా ఉంటాయి. మద్యంకి మత్తుడైన వాడి పనులన్నీ వేరువేరుగా ఉంటాయి, వాడి వ్యవహారాలన్నీ వేరుగా ఉంటాయి, వాడి మాటలన్నీ వేరువేరుగా ఉంటాయి.
ఆడవారు వేరు.
అలాగే మన మాటలు కూడా వేరువేరుగానే ఉండాలి. కాబట్టి మనం ఆత్మలో పూర్ణులై ఉండాలి. ఏదో మాట్లాడుతున్నాం అని అనుకుంటుంది లోకం. దేవుడు అంటున్నారు, చచ్చిపోతాం అంటున్నారు, స్వర్గం అంటున్నారు అంటారు వీళ్ళు. అదే మద్యంలో మత్తుడై ఉన్నాడు మాటలు మనకుంటే ఎలా ఉంటుంది, ఈడేంటారు ఎలా మాట్లాడుతున్నాడు అని మనం అనుకుంటాం. వాడు ఆ మత్తులో ఉన్నాడు, మనం ఈ మత్తులో. నీ ప్రేమ, ప్రసంగి గ్రంథం 1:2 వచ్చి, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము.
మధురం.
క్రీస్తు ప్రేమ మాధుర్యం రుచి చూసిన వాడికి ఆ మాధుర్యం అనేది అర్థమవుతుంది. ప్రియురాలు ఏమని అడుగుతుందంటే ప్రియుని యొక్క ప్రేమను గురించి వర్ణిస్తూ నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ఈ లోకంలో ద్రాక్షారసాన్ని మించింది లేదు జనాలకి, అంతకు మించిన ప్రేమ, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ఒక ఇల్లు ఉందండి, చాలా పెద్దది. తలుపు ఎంత ఉంటుంది?
పెద్దగా ఇల్లు అంత ఉండదు,
ఇల్లు చాలా పెద్దది, కానీ ఇల్లు ఎంత ఉండదు కదా తలుపు ఎంత ఉంటుంది? ఇప్పుడు ఈ షెడ్ ఉందండి, షెడ్ పెద్దదే, తలుపు ఎంత ఉంది అక్కడ?
3 అడుగులు, 3 అడుగులు, 3 అడుగులు.
4 అడుగులు ఉంది. ఇల్లు అంత లేకపోయినా తలుపు ఇట్టుతో పోలిస్తే చిన్నది.
చిన్నది.
అదే దానికి దర్వాజా పెట్టి తలుపులు పెట్టామనుకుందాం, తలుపులకి తాళం ఎంత వేస్తాం? ఇల్లు అంత వేస్తామా?
తలుపు అంత కూడా వేయం,
పెద్ద ఇల్లు అయినప్పటికీ తలుపు అన్నీ చిన్నదే, దానికన్నా చిన్నది తాళం, తాళం కప్ప దానికన్నా చిన్నది.
చాలా చిన్నదే.
మరి దాని తాళం చెవి ఎంత ఉంటుంది?
ఇంకా చిన్నగా ఉంటుంది.
ఇల్లు అంత ఉంటుంది, అది ఇంకా చిన్నది. ప్రస్తుతానికి మనకి తలుపులు లేవు కాబట్టి మీకు అర్థం అవ్వట్లేదు.
ఇంట్లో వేసుకొని వచ్చేస్తారు అందరూ.
ఇక్కడ అది క్లోజ్ అనుకోండి, అది అక్కడ తలుపు ఉంది, తాళం ఉందనుకోండి, షెడ్ ఎంత ఉంది, చెట్టు కన్నా తెల్ల తలుపు, దానికన్నా చిన్నది తాళం కప్ప, దానికన్నా చిన్నది తాళం చెవి.
చెట్టు కన్నా చిన్న తలుపు, దానికన్నా చెవి
చిన్న తాళం చెవి పెద్ద ఇంటిని ఏం చేస్తుంది?
రక్షిస్తుంది.
ఓపెన్ చేస్తుంది. 2 కోట్లతో మనిషి ఇల్లు కట్టుకున్నాడు. ఎక్కడి నుంచి వెళ్ళినా ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళాలి కదా ఇంట్లోకి, అక్కడ ఏం తీయాలంటే లంక. చిన్న తాళం చెవి ఇంటి మొత్తాన్ని మనకు ఓపెన్ చేసి ఎలా చూపిస్తుందో ఈ పరమగీత గ్రంథకర్త గ్రంథ పరిచయం, గ్రంథకర్త పరిచయం, గ్రంథ ప్రత్యేకత, ఈ మొదటి అధ్యాయం మొదటి వచనం మొత్తం వివరణ అంతా కూడా మీకు ఆ గ్రంథం లోనికి వెళ్ళడానికి ఓపెన్ అయిందనమాట. ఇంక మీరు వెళ్ళి ఎంతవరకు కావాలంటే అంతవరకు నేర్చుకోవాలి. దాంట్లో ఉన్న ఆత్మీయ సంపదను మీరు సంపాదించుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక, దేవుని ప్రేమించు వారికి, ఆగండి, దేవుని ప్రేమించు వారి కొరకు,
దేవునిని ప్రేమించు వారికి అనగా ప్రేమించు వారికి అనగా
దేవుని ప్రేమించువారు అంటే మొదటి వచనంలో మీరు నేర్చుకున్నారు, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించి వాక్యాన్ని ఎక్కువగా చదువుతూ ఉంటారో వాళ్ళు దేవుణ్ణి ప్రేమించిన వారు.
దేవుని ప్రేమ
దేవుని ప్రేమించు వారి కొరకు సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
అనగా
మళ్ళీ చదువు ఒకసారి.
దేవుని ప్రేమించు వారికి
దేవుని ప్రేమించే వారికి అనగా
దేవుని ప్రేమించు వారికి అనగా
అనగా ఆయన సంకల్పము
ఆయన సంకల్పము చొప్పున
ఆయన సంకల్పం చొప్పున
చొప్పున పిలువబడిన వారికి
పిలువబడిన వారికి మేలు
పిలవబడిన వారికి
మేలు కలుగుటకై
కలుగుటకై
మేలు కలుగుటకై
సమస్తము సమకూడి
సమస్తమును
సమస్తమును
జరుగుతున్నవని ఎరుగుదము.
సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము.
సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. అంటే దేవుని ప్రేమించు వారికి అంటే, దేవుని ప్రేమించు వారికి అంటే దేవుని లవర్స్, ఇంగ్లీష్లో గాడ్ లవర్స్, మీరు ఆ 6వ భాగంలో నేర్చుకున్నారు. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక.
గాక.
సొలొమోను గారు దేవుని చేత ప్రేమింపబడినవాడు. సొలొమోను గారు దేవుని చేత ప్రేమింపబడినాడు.
దేవుని చేత
ఇక్కడ కూడా అదే వచనం చూడండి. దేవుని ప్రేమించి వారి కొరకు, దేవుని ప్రేమించి వారి కొరకు సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
ప్రేమించి వారి కొరకు
నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకుని గాక. అది జరగాలి అని సంఘము లేదా ప్రియురాలు కోరుకుంటుంది. ఒకవేళ నోటి ముద్దులతో ప్రియుడు ప్రియురాల్ని ముద్దు పెట్టుకొనకపోతే జరిగే నష్టం ఏంటి? నోటి ముద్దులతో ప్రియుడు లేదా క్రీస్తు సంఘాన్ని ముద్దు పెట్టుకును గాక అని కోరుకుంటుంది.
ప్రియురాలు అవును ముద్దు పెట్టుకో
అలాగని అవ్వకపోతే జరిగేదేంటి?
ఎడబాటు,
ఇంకొకడు వస్తాడు ముద్దులు పెట్టుకోవడానికి.
అపవాది,
ఆడి చక్కగా తన ముద్దులతో నింపేస్తాడు.
నింపేస్తా.
గుర్తుంచుకోండి, పక్కనే రెడీగా ఉంటాడండి ఎప్పుడు. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకుని గాక అని సంఘం కోరుకుంటుంది. అంటే సరి అయిన మాటలతో దేవుడు వాక్యం ద్వారా నాకు దేవుడు ప్రత్యుత్తరం ఇచ్చును గాక అని మనం కోరుకోవాలి, కోరుకుంటున్నాము. కోరుకోవాలంటే మనం వాక్యాన్ని చదవాలి. చదివితే ఆటోమేటిక్గా దేవుడు సరైన మాటలతో మనకు ప్రత్యుత్తరం ఇస్తారు.
దేవుడు ఇస్తాడు.
ఒకవేళ సరైన మాటలతో ప్రత్యుత్తరం మనకు అవసరం లేదని వాక్యం దగ్గరికి వెళ్ళలేదనుకోండి, ఇంకొకటి మంచి మాటలతో మనకి ప్రత్యుత్తరం ఇస్తాడు.
మంచివాడు, అపవాది.
ఎవడాడు? అపవాది. మన హృదయంలో చేరి మన హృదయ అంతరంగంలో వాడి యొక్క సింహాసనాన్ని వేసుకుని కూర్చొని ఒక ధర్మశాస్త్రాన్ని ఏర్పాటు చేసుకుని చక్కటి ముద్దులతో ముద్దాడుతూ ఉంటాడు మనల్ని
లాలిస్తూ పాలిస్తూ.
చక్కగా పరిపాలిస్తాడు. ఈ ముద్దులు కావద్దు అనుకుంటే మనకి ఆ ముద్దులు తప్పవు. ఆ ముద్దులు తప్పించుకోవాలంటే ఈ ముద్దులతో ముద్దు పెట్టాలని మనం కోరుకోవాలి.
ఈ ముద్దులతో
ఇప్పుడు చెప్పండి, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. సంఘానికి క్రీస్తు ప్రేమ మాధుర్యము లేదా మధురం తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు ఈ మాట చెప్పగలుగుతారు. ఏమని? క్రీస్తు ప్రేమ అండి అసలు ద్రాక్షారసము కన్నా మధురం.
ద్రాక్షారసము కన్నా
ఈ లోకంలో బెస్ట్ ఏంటంటే ద్రాక్షారసము, కానీ అంతకు మించినది యేసుక్రీస్తు యొక్క ప్రేమ.
క్రీస్తు ప్రేమ, క్రీస్తు ప్రేమ.
సంఘానికి క్రీస్తు సంఘము క్రీస్తు యొక్క ప్రేమను గురించి చెప్తూ నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురమని చెప్పడం అనేది జరుగుతుంది. అపవాది ఒకవేళ మనం ఈ ప్రేమను గురించి తెలుసుకోకపోతే వాడు ప్రేమ మాధుర్యాన్ని మనకు రుచి చూపిస్తాడు.
క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని మనం రుచి చూడపోతే వాడు తన ప్రేమ మాధుర్యాన్ని మనకు రుచి చూపించి నిదానంగా జాయిగా చక్కగా మనకు తెలియకుండా నరకానికి లాక్కెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి లోకంలో ఎన్నో మాధుర్యాలు ఉన్నాయి. ఆ మాధుర్యాలన్నీ మనుషుల్ని ఏం చేస్తున్నాయి అంటే మత్తులోకి దింపుతున్నాయి. కానీ క్రీస్తు ప్రేమ అనే మత్తులోకి మనం దిగి ఆ ప్రేమకు మాత్రమే బానిసలమయ్యి, ఆ ప్రేమకు మాత్రమే బలహీనులమయ్యి, ఆ ప్రేమ కోసమే ఆత్మలో పూర్ణులమై పరలోకానికి చేరిపోవాలని సదుద్దేశంతో ఆ మాట అక్కడ 1వ అధ్యాయం 2వ వచనంలో రాయటం అనేది జరిగింది. మళ్ళీ ఒకసారి చదువుదామండి. పరమగీతం 1వ అధ్యాయం 2వ వచనం.
నోటు ముద్దులతో
నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక. గాక అంటే అర్థం ఏంటంటే అలా జరగాలని కోరుకోవాలంట.
అలా జరుగును.
అలా జరగాలని కోరుకోవాలంటే మనం ఆయనతో మాట్లాడాలి. ఆయనతో మాట్లాడాలంటే బైబిల్ చదవాలి, అంతేనా?
ప్రార్థన ప్రార్థన చేయి.
ప్రార్థన చేయాలి. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక, సరి అయిన మాటలతో అతడు నాకు ప్రత్యుత్తరం ఇచ్చును గాక. ప్రత్యుత్తరం ఇవ్వాలి అంటే మనం బైబిల్ దగ్గర చదవడానికి కూర్చోవాలి. తర్వాత చదవండి.
నీ ప్రేమ మధురము.
నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ఆ మాధుర్యాన్ని రుచి చూసిన వాడికే మధురం అనేది అర్థమవుతుంది. మరి ద్రాక్షారసంతో ఎందుకు పోల్చారు అనేది మీకు ప్రారంభంలో చెప్పడం అనేది జరిగింది. మీకు 7 భాగాలు పూర్తి అయిపోయినాయి. క్వశ్చన్ పేపర్ అండి. పరమగీత గ్రంథ పరిచయాన్ని వివరించండి. రెండోది పరమగీత గ్రంథకర్త పరిచయాన్ని వివరించండి. మూడోది పరమగీత గ్రంథం విభజనను వివరించండి. రాజైన సొలొమోను ఏమేమి రాశాడు? ఐదో ప్రశ్న అండి. పరలోకానికి పరమగీత గ్రంథం ఎవరికి ఎలా అర్థమవుతుంది? ఆరో ప్రశ్న పరమగీత ప్రత్యేకతలు. ఏడో ప్రశ్న పరమగీత గ్రంథ విభజన. ఎనిమిదో ప్రశ్న పరమగీతలో ఉన్న క్యారెక్టర్ల పాత్రలు అక్కడ రూపగా అక్కడ రాయబడిన దానికి ఆ పాత్రలకు అర్థాలు ఏంటి? తొమ్మిదో ప్రశ్న పరమగీత గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం వివరణ. అది మనకి గ్రంథకర్త పరిచయంలో వచ్చేస్తుంది. 10వ ప్రశ్న ఏంటంటే 1వ అధ్యాయం 2వ వచనం వివరణ. దీంట్లో 4 ప్రశ్నలు ఏంటంటే నోటి ముద్దులు అంటే ఏమిటి? దేవుడు మనతో మాట్లాడాలంటే ఏం చేయాలి?
కింద అదే
నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం అంటే ఏంటి?
చీర
మనం దేనికి బానిసలముగా బ్రతకాలి?
ఇక్కడ నుంచి ఒక కుర్చీ తీసేస్తా.
మొత్తం 15 ప్రశ్నలు అండి. ఇది ఈ 7 భాగాలకి సంబంధించిన ఒకటే క్వశ్చన్ పేపరు. ఈ 7 క్వశ్చన్లు కూడా రాసుకుంటే మీరు పరీక్షకి సిద్ధపడడం అనేది జరుగుతుంది. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, పరమగీతం మొదటి అధ్యాయం మొదటి 2 వచనాల వివరణ మీ పిల్లలకి వివరించడం జరిగింది తండ్రి. ఇప్పటికి 3 గ్రంథాల వివరణ ఇవ్వడం జరిగింది తండ్రి. యోబు గ్రంథము, ఆదికాండ గ్రంథము, పరమగీత గ్రంథము. ఈ 3 గ్రంథాలు సవివరంగా మీ పిల్లలకు అర్థమయ్యే రీతిలో వివరించి వీడియోలను యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం తండ్రి. ఎప్పటికైనా ఎంతకాలానికైనా ఎవరైనా వినాలి, నేర్చుకోవాలని అనుకుంటే మరలా వాటిని ఓపెన్ చేసి నేర్చుకుంటారు తండ్రి. ఇటువంటి అవకాశాన్ని మాకు కలిగించినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తండ్రి. ఈ గ్రంథంలో ఎలా వెళ్ళాలో, ఎలా ప్రవేశించి నేర్చుకోవాలని పిల్లలకు సవివరంగా వివరించాను, విన్నారు తండ్రి. వారు కూడా వెళ్ళి ఈ యొక్క జ్ఞానాన్ని నేర్చుకుని నీవున్న నిత్యలోకానికి చేరే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయి.